6 రెక్కలు ఉన్నాయండి.
అవునండి.
ఇది దీనికి కేవలం బ్యాటరీ మీదేనంటారా? కూర్చో, బ్యాటరీ మీదేనండి.
మొత్తం బ్యాటరీ మీదేనండి. అవునండి.
ఒక్కొక్క బ్యాటరీ అంటే ఒక్కసారి ఛార్జ్ ఎన్ని గంటలు పెట్టాలంటారు ఛార్జింగ్?
ఇది ఈ డ్రోన్ నడవాలంటే 2 సెట్లు ఉండాలి, 2 బ్యాటరీలు ఉండాలండి. 2 బ్యాటరీలు ఉంటే ఈ బండి నడుస్తుందండి.
ఓకే.
25 minutes to 30 minutes నడుస్తుందండి గాల్లో. 40 minutes charge పెట్టుకోవాలండి.
ఎన్ని బ్యాటరీలు మీరు క్యారీ చేస్తారు?
మేము మా దగ్గర అయితే 6 సెట్స్ ఉన్నాయండి. టోటల్గా 12 బ్యాటరీలు ఉన్నాయండి. 12 బ్యాటరీలతో 13 ఎకరాలు 14 ఎకరాలు స్ప్రే చేస్తామండి.
రోజుకి సాధారణంగా మీరు ఎన్ని ఎకరాల వరకు చేయొచ్చు?
అంటే ఒకటే అంటే డిపెండ్స్ ఆన్ ఫీల్డ్స్ అండి. అంటే ఒకటే బిట్ ఉందనుకోండి, ఇంచుమించు 40 నుంచి 50 ఎకరాలు స్ప్రే చేస్తామండి.
ఓకే.
లేదు ఎకరం బిట్టు 2 ఎకరాలు బిట్టు కనుక ఉంటే కనుక 25 నుంచి 30 ఎకరాలు స్ప్రే చేస్తామండి.
ఈ ట్యాంక్ ఉంది కదండి, ఈ ట్యాంక్ ఎన్ని లీటర్లు పడుతుందండి?
అవునండి. ఇది 12 లీటర్ల కెపాసిటీ అండి. 10 లీటర్ల వాటర్ పోస్తామండి.
ఓకే
10 లీటర్లతో ఎకరం మొత్తం తడుపుతుందండి.
ఓకే.
ఓకే.
అయితే ఒక్కసారి ఇది నింపితే మీకు గాలిలోకి ఎగిరిన తర్వాత ఎంతసేపు ఎన్ని ఎకరాలకు వస్తుంది?
ఒక ఎకరానికి వస్తుందండి ఒక ట్యాంక్ వచ్చేసి.
ఒక ట్యాంక్
10 లీటర్లు వచ్చేసి ఒక ట్యాంక్ వస్తుందండి. ఆ ట్యాంక్ మొత్తం ఎకరానికి కవర్ చేస్తుందండి.
ఎకరానికి వస్తుంది.